మీరు లోపలికి వచ్చేసారండి.
మీడియా మీకు గవర్నమెంట్ బెస్ట్ ఇండస్ట్రియలిస్ట్ అవార్డు ఇచ్చింది.
మీరు తినండి, don't stop.
Sir, మీరు రోజుకి ఎన్ని ఇడ్లీలు తింటారు సార్? ఈ స్టేట్ లో ఉండే ఇండస్ట్రియలిస్ట్ అందరికీ మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఎక్స్క్యూజ్ మీ, గార్డెన్లోకి వచ్చి నేను మాట్లాడుకుందాం రండి.
ఇప్పుడు చెప్పండి, అవార్డు పేరేంటి?
ఉద్యోగరత్న ప్రారంగత పండిత అతిరథ పూజ్య ధర్మ నిర్మాణచర శక్తి స్వరూప సువిశాల సుసంపన్న సారథి.
ఇది అవార్డులా లేదు, సన్మాన పత్రంలా ఉంది.
అది చాలా ప్రెస్టీజియస్ అవార్డు కదా, అందుకే అది ఎంత పొడుగ్గా ఉంది. ఇంతకీ అవార్డు వచ్చినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నన్ను చెప్పమంటారా?
నాన్న, వాళ్ళ అన్నయ్య ఫీలింగ్ అడిగారు, మీ ఫీలింగ్ చెప్తే వాళ్ళు ఫీల్ అవుతారేమో.
నిజం చెప్పాలంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది.
మాకు షాకింగ్ గా ఉంది. వినపడింది.
మన స్టేట్ లో ఇంతమంది పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులు ఉండగా ఈ అవార్డు నాకు రావటం ఆశ్చర్యంగా ఉందా, ఆనందంగా కూడా ఉంది.
ఈ మీ విజయం వెనక ఎవరున్నారు అనుకుంటున్నారు?
అదే తెలుసుకోవాలి కదన్నయ్య.
వెనక ముందా ఎవరు లేరు, నా కష్టం తప్ప.
మీకు ఎంతమంది పిల్లలు?
ఒక కూతురు, ఒక్కగానొక్క కొడుకు.
రేవతి, వాడి గురించి ఎందుకు?
సార్, ఇప్పుడు మీ కొడుకు ఎక్కడున్నాడు?
ప్యారిస్ లో ఉన్నాడు. అన్నయ్య తర్వాత ఫ్యామిలీ బిజినెస్ చూసుకోవాల్సింది వాడేనని ప్యారిస్ పంపించాడు మా అన్నయ్య. కదన్నయ్య?
మీరు అతన్ని మిస్ అవుతున్నారా?
ఏ తండ్రి తన కొడుకుని మిస్ అవ్వడు?
Super daddy. Congratulations daddy. Daddy, మీరు ఒక మంచి తండ్రి కాదు, ఒక మంచి బిజినెస్ మ్యాన్ కూడా ఈరోజు అందరికీ తెలిసిపోయింది. I'm proud of you daddy, I'm proud of you.
లోపలికి వెళ్ళి ఫ్రెష్ అవ్వరా.
రేవతి.
అన్నయ్య, మీడియా అన్నయ్య.
అబ్బా సరే పో.
డాడీ, నన్ను ఇంట్లో are you sure daddy?
Yeah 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 sure, వెళ్ళు.
Okay, one second. Hey, close up. Smile daddy.
ఏయ్, నువ్వు పెద్ద దొంగవి.
యా. హే బాబాయ్, what up?
నీ టైం వాడిని మీడియా ఉంది కాబట్టి లోపల రానిచ్చాడు మీ నాన్న, అందుకే జస్ట్ మిస్.
పంపిందే మనం కదా, జస్ట్ ట్విస్ట్.
రాయ్, ఇదంతా నీ స్కెచ్చా? ఉండు, మీ నాన్నకి చెప్తాను.
బాబాయ్.
ఏంటి?
స్కెచ్ గురించి నువ్వు చెప్తే మరి నా బ్యాగ్ లో ఉన్న స్కాచ్ కొడతారు.
నేనేరా?
Anything serious sir?
నా కూతురు హైదరాబాద్లో ఉంది.
ఎలా చెప్పగలుగుతున్నారు సార్?
ఆ రోజు ఒకడు నా ఫ్రెండ్ కొడుకు అని చెప్పి పాస్పోర్ట్ తీసుకెళ్ళాడు చూడు, వాడు అసలు నా ఫ్రెండ్ కొడుకే కాదు. అది మాత్రమే కాదు టీకే, నేను నా ఫ్రెండ్తో ఎంత క్లోజ్గా ఉండేవాడినో నా కూతురుకు ఒక్కదానికే తెలుసు. అదంతా వాడికి ఎలా తెలిసింది? సో తనే వాడిని గైడ్ చేసి పాస్పోర్ట్ కోసం నా దగ్గరికి పంపింది. వాడు పాస్పోర్ట్ తీసుకున్న రోజే హైదరాబాద్ బయలుదేరాడు. బట్ స్రవంతి దానికి ఐదు రోజుల ముందే వేరే పేరు మీద హైదరాబాద్ వెళ్ళిపోయింది. నాకు ఇప్పుడు ఫోన్ వచ్చింది. ఎందుకో తెలీదు, బయటికి చెప్పడానికి చాలా భయంగా ఉంది. నా కూతురు ఇప్పుడు ఎక్కడుందో, ఎలా ఉందో నాకు తెలియాలి.
సార్.
ఏంట్రా నువ్వు చెప్పేది? ఆ అవార్డు అదంతా వాడాడిన డ్రామానా?
అవునానా, చంటిగాడు రాత్రి తాగిన మత్తులో మొత్తం చెప్పేశాడు.
నేనా చెప్పకూడదు అనుకున్నానే, చెప్పేశానా? Just miss. నాన్నగారు ఆ స్టెప్పులు చూడండి.
పాపం వీడింకా ఆ మత్తులోనే ఉన్నాడు. కొండవీటి సింహంలో ఎన్టీఆర్లా నడక కూడా మారిపోయింది.
మీ కూడా ఒకే తెలిసిపెట్టుంది.
పాప అన్నయ్యకి నిజం చెప్పేద్దాం నాన్న.
బాగా ఆలోచించుకోండి, ఆల్రెడీ అన్నయ్యకి హార్ట్ వీక్.
వద్దురా, వాడికి నిజం ఎప్పటికీ తెలియకూడదు.
సావిత్రి, నువ్వు ఉండుంటే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేదానివో. చాలా పెద్ద అవార్డు వచ్చింది. అవార్డు పేరేంట? ఏ అవార్డు పేరేంట్రా?
ఉద్యోగరత్న ప్రారంగధ పండిత అతిరథ పూజ్య ధర్మ నిర్మాణచర శక్తి స్వరూప సువిశాల సుసంపన్న సారథి.
అంత పెద్ద అవార్డు వచ్చింది కానీ నువ్వు లేకపోయావు.
బాధపడకన్నయ్య, శాటిలైట్లన్నీ పైనే ఉంటాయి కదా, వదినికి మనకన్నా ముందే తెలుసు. Just miss.
ఆ రేవతి, నిన్న రాత్రంతా టీవీ చూశాను, పొద్దున్నే పేపర్లన్నీ చూశాను.
అనయ్య,
మన న్యూస్ ఎక్కడ రాలేదంటే?
అది అనయ్య, ఇది మామూలు అవార్డా? చాలా ప్రెస్టేజియస్ అవార్డు కదా. ఏ సంక్రాంతికో దీపావళికో టీఆర్పీ రేటింగ్స్ చూసుకుని అనౌన్స్ చేస్తారు.
కరెక్ట్.
అప్పుడు అది చూస్తూ మనం టపాసులు కాల్చుకోవచ్చు. Just miss.
పెద్దనాన్న, నాన్న పదివేలు అడుగుతుంటే ఇవ్వను అంటున్నాడు, నువ్వేనా చెప్పేది నాన్న?
చెప్తాను చిన్న.
అనే
వీడికి పది పైసలు కూడా ఇవ్వద్దు చెప్పేశారా? హ్యాపీనా?
అదేం పెద్దనాన్న, నీకు అంత పెద్ద అవార్డు వచ్చినందుకు ఫ్రెండ్స్ అందరినీ పార్టీకి పిలిచాను. ఇప్పుడు చూడు ఎంత ఇన్సల్టింగ్ ఉంటుందో.
ఏ ఏ రమేష్, అవార్డు పార్టీనా? వాడు ఇవ్వకపోతే నేను ఇస్తాను, తీసుకో.
అది కాదన్నయ్య, అసలు
అన్నయ్య హార్ట్తో ఆలోచించు.
సావిత్రి.
మామయ్య.
ఎవరు?
ఉద్యోగరత్న ప్రారంగత పండిత అధిరథ పూజ ధర్మ నిర్మాణచర శక్తి స్వరూప సువిశాల సుసంపన్న సారథి పట్టభూమి కృష్ణారావుకి జై.
చిన్న పిల్లాడైనా ఎంత బాగా చెప్పాడు.
మామయ్య, నేను నా ఫ్రెండ్స్ కి పిజ్జా పార్టీ ఇస్తాను, కనీసం ఐదు వేలు.
మంచి పిల్లనే కన్నా.
పిజ్జాతో పాటు కోక్ కూడా ఎంజాయ్ చేయండి.
పట్టభూమి కృష్ణారావుకి జై. పట్టభూమి కృష్ణారావుకి జై.
ఈ ఖర్చుకి నిజంగానే అవార్డు కొనేయచ్చు.
మరి నువ్వు వదిలేసావేంట్రా?
ఈ అవార్డు పేరు ఎంత ప్రాక్టీస్ చేసినా నోరు తిరగట్లేదక్క.
ఇంత మంచి ఫ్యామిలీని టార్చర్ పెడుతూ ఎంత హ్యాపీగా పడుకున్నాడో.
రే బావా, నేను రా.
చెప్పరా.
రే రిజల్ట్స్ వచ్చారా? మన బ్యాచ్ మొత్తానికి డిపాజిట్లు గల్లంతు, ఒక్కడు ఒక్క సబ్జెక్ట్ కూడా పాస్ అవ్వలేదురా.
Wow, what a good news రా మామా. నేను కాలేజ్ ఫస్టా?
రామ్,
మరి నువ్వు?
రే ఫస్ట్ ఏంట్రా, నేను పెట్టుకున్న చిట్టీలు వదిలేసి నీ చిట్టీలో చూసి రాసినందుకు నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలరా.
పార్టీయా? నో నో నో, కావాలంటే పేద విద్యార్థులకి పుస్తకాలు పంచుతాను కానీ ఇలాంటి వెధవ పార్టీలకు డబ్బులు ఖర్చు పెట్టడం నాకు ఇష్టం లేదు, నీకు తెలుసు కదరా.
రే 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 బాల్గా, నేను ఒకటి మాట్లాడుతుంటే ఆడు ఇంకోటి మాట్లాడతాడంట్రా, సంబంధం లేకుండా.
అయితే తప్పకుండా పక్కన ఫేర్ ఉంటుంది.
ఓ ఐసి బా, ఇక్కడున్న పేదవాళ్ళకి పుస్తకాలు వద్దంట, ఫుల్ కావాలంట. నీ పేరు చెప్పి అమ్మ ఆర్డర్ చేయనా?
రే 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 ఏంట్రా మీకు తొందర? నెలగో కాలేజ్కి వస్తాను కదా.
నువ్వు వస్తా అన్న రానివర్రా, డిబార్స్ చేసేశారు. మన బాబుల్ని తీసుకొస్తేనే కాలేజీలోకి ఎంట్రీ అంట, ప్రిన్సిపల్ ఆర్డర్.
రామ్, ఏమైంది?
ఏంటి?
పెద్దనాన్న పిలుస్తున్నారు.
ఎందుకు?
కాలేజ్ నుంచి ఫోన్ వచ్చింది.
అప్పుడే అందరూ కిందే?
అందరూ ఉన్నారు.
ఎంత ఆనందం రా నీ ఫేస్లో.
Wow, what a beautiful moment.
నువ్వు పద, వస్తున్నా.
ఓకే.
స్రవంతి, నువ్వు నాకు ఒక ప్రామిస్ చేయాలి.
ఏంటి?
ఏం లేదు, నెక్స్ట్ వన్ అవర్ దాకా నువ్వు కిందకి రాకూడదు.
ఏ?
నాకు సెకండ్ ర్యాంక్ వస్తున్నాయి కదా, మా నాన్న నాకు పనిష్మెంట్ అని చెప్పి ప్యారిస్ పంపించాడు.
అవును.
ఇప్పుడు ఫస్ట్ వచ్చిందని తెలిసి ఫీల్ అవుతారు, సిగ్గుపడతారు, ఎమోషనల్ అవుతారు, బర్స్ట్ అవుతారు. ఆయన కంట్రోల్ చేయడం చాలా కష్టం స్రవంతి. మా నాన్న నువ్వు అలా చూడటం నాకు కొంచెం.
Okay okay, I can understand. నువ్వు వెళ్ళు, నేను రాను.
ఓకే. ఏ నిజంగా రాకూడదు.
నిజంగా రాను. This is your moment. Go ahead.
పెద్దనాన్న గారు వస్తున్నాడు.
రా నాన్న రా రా, లేచావా? ఒక్క సబ్జెక్ట్ కూడా పాస్ అవ్వకుండా భలే చదివావురా. అసలు నిన్ను ఎలా ఇంట్లోకి రానిచ్చాను?
అన్నయ్య, ఉద్యోగరత్న ప్రారంగత పండిత అతిరథ పూజ్య ధర్మ నిర్మాణచర శక్తి స్వరూప సువిశాల సుశ.
మీడియా ముందు కమిట్ అయిపోయాను కాబట్టి సరిపోయింది, కానీ వీడి కోసం కాలేజ్కి వెళ్ళి ప్రిన్సిపల్ ముందు అడుకునే ప్రశ్నే లేదు. అసలు వాడికి నన్నే లేండి చెప్పండి.
మా అమ్మా, ఇప్పటిదాకా నాకు నువ్వే లేవనుకున్నాను, ఇప్పుడు నా నుండి కూడా లేనన్నాడు మా.
ఏంట్రా నన్ను కూడా గోడకిద్దామనుకుంటున్నావా? నీ ట్రిక్కులకి పడిపోను.
లేస్తే కదా మళ్ళీ పడడానికి. Just miss.
నువ్వు ఎన్ని డ్రామాలు ఆడినా కాలేజ్కి వచ్చే ప్రశ్న లేదు.
మామయ్య, అమ్మా బాయ్.
రే ఆగ్రా, రామ్ చదవకపోతే ఇంట్లో ఎవరు చదవడానికి వీల్లేదు. లోపలికి పో.
ఓకే వెళ్తున్నా, బ్లాక్మెయిల్ చేయొద్దు.
మీదే సార్, నేనేం
మార్క్స్ లిస్ట్ సార్ ఇది. Nine eight four eight six seven. ఇది మొబైల్ నెంబర్ లా ఉంది కానీ మార్క్స్ లిస్ట్ లా ఉందా?
sir? Economics I got seventy two percentage.
వస్తాయండి. లెక్చరర్ మొహాన్ని యాసిడ్ కొడతానని బెదిరించి కాపీ రాస్తే ఎన్నైనా వస్తాయి.
అయ్యో లేదన్నా, అది యాసిడ్ కాదు నాన్న, వాటర్, బిస్లరీ వాటర్.
సార్కి థర్డ్ ఇయర్ పద్దెనిమిది సబ్జెక్టులు ఏరియర్స్ ఉండిపోయినాయి. అంటే సార్ కాలేజీకి వచ్చిన తర్వాత ఇంతవరకు చదవటం మొదలు పెట్టలేదు. మీ అబ్బాయిలు అంటే నలుగురుంటే చాలు, కాలేజీలు మూసుకొని కళ్యాణ మండపాలు పెట్టుకోవాలి.
అర్థమైంది సార్, ఏదో బిజీలో పడిపోయి ఈ ఒకసారి ఛాన్స్ ఇస్తే సార్.
ఛాన్స్ ఇవ్వటానికి పిలవలేదండి, టీసీ ఇవ్వటానికి పిలిచాం. ఎస్,
ఇవ్వండి, నాకేంటి ఇవ్వండి, ఇప్పుడే ఇవ్వండి.
నాన్న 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 sir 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 please sir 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 please sir, ఒక్క ఒకసారి.
ఇవ్వండి ఇవ్వండి అని వెళ్ళిపోతాడేంటి? మీ ఫాదరేగా. ప్లీజ్ సార్, ప్లీజ్ సార్, ఏదో మెరిట్ స్టూడెంట్ అన్యాయం జరిగినట్టు మాట్లాడుతా ఉంటే get out, take T C and get out.
Hi Pandu.
Hi Nimmi, చెప్పరా ఏంటి మీ ఆయన ఊళ్ళోనే ఉన్నాడా, బొంబాయి వెళ్ళిపోయాడా?
ఏంటి ఫోన్ తీయట్లేదు?
ఏం చెప్పమంటావురా, ఇప్పటి వరకు ఇద్దరు ఈడియట్స్ నా ఎదురుగా కూర్చున్నారు. ఇప్పుడే జస్ట్ వాళ్ళు వెళ్ళిపోయారు. నీ ఫోను.
ఇంతకీ నా కొత్త ఫ్లాట్ గురించి ఏం చేసావు?
మా కరస్పాండెంట్కి తెలియకుండా ఐదు మెడికల్ సీట్లు నొక్కేశా. అందులోంచి ఒక కోటి నొక్కేసి డస్ట్బిన్లో ఉంచా.
అవునా? అయితే నాకు ఫ్లాట్ రెడీ.
రేపటి నుంచి my home అపార్ట్మెంట్స్లో ఫోర్ జీరో వన్ ఫ్లాట్ నీదే.
Thank you Pandu.
సాయంత్రం ఏడు గంటల గ్రీన్ పార్క్ హోటల్కి వచ్చాయి. అక్కడ ఇద్దరం ప్రైవేట్గా కూర్చుని ఇంటీరియర్ డెకరేషన్ గురించి మాట్లాడుకున్నాం.
Okay
పండు, నాకు ఫ్లాటు.
అరే అవతల సీరియల్లో ఉన్నారు కదా, వాళ్ళ అన్నీ ఫినిష్ అయిన తర్వాత చూస్తాను.
Pandu. Hello Pandu, Pandu, hello Pandu.
ఆ.
Shit, డెఫినెట్గా ఇస్తాను.
మ్మ్.
రే నేను లోపలికి ఎవరు రానిచ్చారా? ఆఫీసులో టీసీ ఇస్తారు, కలెక్ట్ చేసుకుని వెళ్ళు. అరే రే what is this? అరే
మా డాడీ బాగా హర్ట్ అవుతున్నారు పండు.
పండా పండేంటి? నేను నీ ఫ్రెండ్నా? Pandurangarao principal, give respect.
సరే కానీ మన my home అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ రేట్ ఎంత?
My home apartments లో ఫ్లాట్ రేట్ నీకెందుకు? I got my own home.
అయితే ఇది మన సెకండ్ హోమ్ అరా పండు?
అరే అరే ఏంట్రా?
చేసేవన్నీ గుడిసెట్ పనులు, వెనకాల గాంధీ గారి ఫోటో, ఇంట్లో ఒకటి, గ్రీన్ పార్క్లో ఒకటి, టేబుల్ కింద ఒకటి.
ఏ నువ్వెవరెక్కడా? వెళ్ళిపో.
ఇవన్నీ కవర్ చేయడానికి కరస్పాండెంట్ కళ్ళు కప్పేటాలు, డస్ట్బిన్లో క్యాష్ కుక్కేటాలు.
బాబు హ్యాండ్స్ ఇలా అయ్యమ్మా.
నీకేం కావాలి బాబు?
మా నాన్న ఫేస్లో ఆనందం కనపడాలి. ఏది పిలు?
ఎందుకు మళ్ళీ పిలిపించారు?
ఎందుకేంటి సార్, బంగారం లాంటి కుర్రోడు సార్, మార్కులు రాకపోతే ఏంటి సార్? బిహేవియర్ బిహేవియర్ ముఖ్యం సార్. తండ్రి మీద ఇతనికి ఎంత గౌరవం ఉందో తెలుసా సార్? ఎందుకు సార్ గోల్డ్ మెడల్స్ ఇవన్నీ తీసుకొచ్చి చెత్తపుట్లో పడేసుకోవడానికి సార్?
ఆపండి. అడ్మిషన్ ఉందా లేదా?
అడ్మిషన్ ఉందని చెప్పడానికే కదా సార్ ఇంత స్ట్రెయిన్ అవుతున్నాను. మీ ఫేస్లో ఆనందం చూడాలనుంది సార్.
వీడి విషయంలో నాకు ఎప్పుడూ ఆనందం ఉండదు.
ఓహో, నా తండ్రి.
College topper. College first రావక్కర్లేదు, ఫస్ట్ కాలేజీకి రా చాలు.
నీలాంటి సిండ్రెల్లా కాలేజీలో ఉండుంటే కాలేజీకి రావటం అంటే తిరిగి వెళ్ళేవాడినే కాదు.